Good morning, welcome back to Dharma Creation నవ్య. మా బుజ్జిగాడు అయితే తెల్లారింటికి స్కెచ్కి పెన్నులు తెచ్చేసుకొని గీసేసి రాసేసి పెన్లు బుక్కులు తెచ్చుకొని రాస్తున్నాడు చక్కగా. మా ఆయన ఏమో నాకు హెల్ప్ చేశారు. బియ్యం ఒక ఉప్మా చేయమన్నారు, దానికి కావాల్సినవన్నీ కట్ చేసి రెడీగా ఉంచారు. అదొకటి కొబ్బరి చెక్కలు ఏం దాచుకునేవి అవి కట్ చేయండి ఎండబెడదాం అనుకున్నాను, అదొకటి కట్ చేస్తున్నాను నా గురించి. కొద్దిగా ఎండబెట్టామనుకోండి చక్కగా నూనెకి అవుతుంది, దేవుడికి సంబంధించిన నూనె అవుతుంది. అవునా? హాయ్ చెప్పు.
చూడండి, తెల్లవారు డ్యూటీ టైం అయిపోతుందంటే నాకు అలాంటి పని పెట్టిందో ఏం చేస్తాం?
నిన్ను చేయమన్నాను, చేయలేదు మా ఆయన, అందుకు.
భర్త అడుగు, భార్య అడుగు జాడల్లో నడుస్తున్నాను, చేస్తాం.
అబ్బా వేశారు సోపు, మామూలు కాదు, నమ్మికండి ఎవరికైనా అలాగనేసి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చక్కగా ఎగిపేసి అన్నీనే మా ఆయన అయితే కష్టపడిపోతారు పాపం, కొబ్బరికాయలు కొట్టలేక కొట్టలేక కొడుతున్నారు. ఏటి కుక్కర్లో చేస్తున్నారు అనుకోకండి, తొందరగా అయిపోద్ది ఇందులోనే. ఇదిగోండి నేను చేసుకున్న బియ్యం ఒక మిక్సీ జార్లో ఆడిస్తాను నేనైతే. గొండి నీళ్ళు వేసాను, గ్లాసులకి 2 గ్లాసులున్నర నీళ్ళు వేసుకున్నాను నేను. మూత అయితే పెట్టేశాను, దీనికి కొంచెం పొగ వస్తుందా, ఇంకా అయిపోయినట్టుగా ఉప్మా, కంగారు ఏం లేదు, చక్కగా అయితే అవుతుంది. కళలేదు గంటల గంటలు అలా అవుతుంది, ఇది అలా కాదు, చిన్న పొగ రాగానే ఆపేస్తే సరి. కొన్ని డ్యూటీకి టైం అయినా మా ఆయన లెక్కంటే ఇంకేంటంటే డ్యూటీ టైం అవుతుంది, నువ్వు ఏదో అందించు గబగబా అంటారు. ఇప్పుడైతే పిల్లలు ఇద్దరు ఆడుకుంటున్నారు స్కెచ్ పెన్నులతోని. కొబ్బరికాయలు అయితే కట్ చేస్తారు మా ఆయన, చాలా మంచివారు.
ఇది బాగుంటుంది.
నా దీపం అయితే అయిపోయింది. చక్క మందార పూలు అన్నీ అలంకరించేసాను. పొద్దున ఎక్కువే తెంపాను, ఇంటి వంటకారు అడిగారు, కొద్దిగా ఇచ్చేసాను ఆవిడకి. నాకు 2 ఫోటోలే కదా, ఆవిడకి చాలా ఫొటోస్ ఉంటాయి కాబట్టి ఇచ్చేసాను ఎక్కువే, నాకు కొద్దిగా ఉంచుకున్నాను. చక్కగా నిండుగా పెట్టుకున్నాను నేనైతే. ఇదిగోండి నా గురించి దగ్గర ఉప్మా అండ్ కూర కూడా పెట్టుకున్నాను చక్కగా. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. కుక్కర్లో ఒకసారి ట్రై చేయండి. ఏం లేదు, తాలింపు పెట్టుకొని జస్ట్ ఏంటంటే దాన్ని మూత పెట్టుకొని విజల్ తీసి ఉంచండి. చిన్న పొగ చిన్న పైకి గాలి రాగానే అది ఆఫ్ చేసిండి, ఇంకా అయిపోయినట్టుగా మన ఉప్మా అనేది. ఇప్పుడు ఏంటంటే కళాయిలోన కింద పైన కలిపి మూతలు పెట్టుకొని అది ఏంటి ఉండదు కుక్కర్లో అయితే. ఎక్కువ ఇష్టపడతాను నేను చేయడానికి కుక్కర్లో ఉంది. ఇప్పుడైతే నేను చక్కగా తినేసి తర్వాత మిగతా పనులు ఏమి ఉంటే చూసుకుంటాను. టైం వచ్చి 1 గంట అయిపోయింది, ఇక భోజనం టైం అయింది. ఇంకా అప్పుడే లేపుతాను. అన్న ముందు చారు ఉంది, ఎలాగో చెప్పాను కదా వీడియోలో, మళ్ళీ చెప్తే మీకు బోర్ కొట్టించిన. ఇప్పుడు కూడా కొంచెం డల్గా ఉండాలి, నిద్ర మత్తు లైట్గా ఉన్నట్టుగా ఉంది. టైం వచ్చేసి కరెక్ట్గా 1 గంట అయింది. చిన్న గడియారం నుంచి ముద్దుగా ఇప్పుడు పెళ్ళైన కొత్తలో ఇచ్చారు మా అమ్మలు, సరదాగా షాప్ ఉండేది కదా అప్పుడు ఇచ్చారు. ఫైనల్గా అయితే భోజనం అయితే అయిపోయింది బుజ్జిగడు నాది. వాళ్ళ నాన్నకైతే క్యారేజ్ కట్టిన అక్కడ హ్యాపీగా అతను పెరుగన్నం తినేశారు. బుజ్జిగాడికి ఓన్లీ చారన్నం, నేను కూడా పెరుగన్నం తినేసాను. ఏంటి నవ్వి ఎంతవరకు బ్యాక్గ్రౌండ్ వాయిస్ వినిపించింది, ఫ్రంట్ వాయిస్ కనిపించట్లేదు అనుకుంటున్నారు. అదేం లేదండి, కొంచెం పని వల్ల ఫ్రంట్ వాయిస్ కనిపించలేదు, ఫ్రంట్ ఫేస్ కూడా కనిపించలేదు. ఇంకేం లేదు, వేరే ఉద్దేశం ఏంటే లేదు. ఇంకోండి ఇక్కడ హ్యాపీగా స్కెచ్ పెన్లు ఉన్నాయి కదా, చక్కగా రాసుకుంటున్నాడు. కొన్ని స్కేలు, స్కెచ్ పెన్స్తో డ్రాయింగ్ రకరకాలు వేస్తున్నాడు. సర్లే ఏనివ్వండి అనేసి బుక్ కూడా ఇచ్చేసాను నేనైతే, నీ ఇష్టం అనేసి 2 బుక్స్. ఆల్రెడీ తెలుసు కదా మీకు ఈ బుక్స్ వాళ్ళ తాత ఇచ్చారని. ఎలా చేశాడంటే మామూలుగా లేదు, గీతలు గీతలతో గీసేసాడు ఎక్కువ. ఇదిగోండి డ్రాయింగ్ అనేసి స్కెచ్ పెన్తో అలా గీస్తాడు. సర్లే గీయనివ్వండి, ఆడికి అలవాటు అవుతుంది కదా అన్న ఉద్దేశానికి ఉంచుతాను. ఈ చిన్న ఫ్లవర్ అనేది నేను వేసాను, దాని మీద రంగులు వేయకంటే అలా ఉంచాడు వాడు. సర్లే అలవాటు అవుతుంది కదా అని మేము ఏమనుకోలేదు. కారు వేస్తున్నాడు చూడండి, కారు వాళ్ళ నాన్నప్పుడు ఎప్పుడో నేర్పించారు, అది కూడా వేస్తున్నాడు. బాక్స్ వేయడము, కారు వేయడము అన్నీ నేర్చుకుంటున్నాడు చక్కగా వాడైతే. ఇంకా ఆడికి పడుకుని పెట్టేస్తే నేను కాసేపు సారపడిపోతాను. అప్పుడు సాయంత్రం లెగిసాక ఇంకా పని ఇంకా చేయాలి, బట్టలు ఉతకాలి, బోల్డ్ పని ఉంది. బట్టలు ఉతకడం అంటే నేను ఉతకడం కాదండి, వాషింగ్ మిషన్ ఉతుకుతాను నేను ఉతకడం. అప్పుడు అయిపోయినాయి. చెయ్యరక ముందు అయితే ఉతుక్కుంటుంది, కానీ ఇప్పుడు చెయ్యి ఇరిగిపోయింది కదా, అప్పటి నుంచి ఉతకలేను. ఒక్కటి ఉతికినా చెయ్యి ఓసిపోద్ది నాది, అందువల్ల ఉతకలేకపోతున్నాను. సాయంత్రం కొద్దిగా చల్లబడుతుంది కదా క్లైమేట్ కూడా, అదొకటి వాషింగ్ మిషన్ కూడా వేడిగా ఎక్కువైపోద్ది, అందుగురించి అని సాయంత్రం వేద్దామనే ఉద్దేశంతో నేను వేయలేదు బట్టలు. ఇక కొద్దిగా నేను కాసేపు రెస్ట్ తీసుకొని ఇప్పుడు వేస్తాను. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇగోండి నా గురించి అయితే టీ అయితే చేసుకున్నాను, కొద్దిగా ఎక్కువే చేస్తున్నాను. మా ఆయన వస్తే ఇవ్వడానికి పనికి వస్తుంది కదా అని ఉద్దేశం. ఇగోండి ఇల్లు గుమ్మలన్నీ నీట్గా తుడిచేసాను. బుజ్జిగాడు హాయి కూర్చున్నాడు ఫ్యాన్ గాలిలోన టీవీ చూస్తూ. కొన్ని వాకిలంతా ఆకులతో ఉంటే మొత్తం క్లీన్ చేసి నాకు నుంచి అంటే మా పూల చెట్టు ఎంతవరకు ఉందో అంతవరకు ఇలా క్లీన్ చేసుకుని వెళ్ళిపోయాను. ఇటువైపు అయితే వాషింగ్ మిషన్ కూడా వేసాను, సాయంత్రం వేస్తాను అనుక. ఇగోండి ఇలాగ అవుతున్నాయి బట్టలు కూడా ఎక్కువ ఉన్నాయి, ఎండ కూడా తక్కువగా ఉంది, వాషింగ్ మిషన్ కూడా వేడెక్కదు కాబట్టి ఇప్పుడు వేసేసుకున్నాను. అయినా ఉంది కానీ లైట్గా ఉంది.
Good evening, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి ప్రజెంట్ అయితే మా నవ్య గొడవ ఆడటానికి వెళ్తుంది. ఎందుకో తెలుసా, మొన్న తిను చెప్పిందని చెప్పేసి నేను లైనింగ్లు తెచ్చాను.
లైనింగ్
యాక్చువల్గా చిన్న పన్న తెచ్చాను. మా ఆవిడేమో లేదు నీకు ఆవిడ చీట్ చేసింది, పెద్ద పన్న ఇవ్వాలి, డబ్బులు తీసుకుందని చెప్పి గొడవ ఆడుతుంది అంటే ఈరోజు వెళ్ళి చూద్దాం ఎలా గొడవ ఆడుతుందో.
గొడవ ఆడలే.
గొడవలు నవ్య నెగ్గుతుందో ఆవిడ నెగ్గుతుందో చూడాలి. ఆవిడ వీడియో తీస్తాను, ట్రై చేస్తాను గొడవ ఆడినప్పుడు. మళ్ళీ మధ్యలో వెళ్ళి ఇద్దరిని కూల్ చేయాలి. అందుకోసమనే ఉదయం మీద నా మీద గట్టి గసిరేసింది, పద తేల్చుకుందాం ఏదో ఒకటి అని చెప్పి అన్నది. సో చూడాలి. ఇదిగోండి
ఇప్పుడు వెళ్తున్నాం లైనింగ్ షాప్కి. మీటర్ 40 అయితే కావాలి, కానీ సరిపోద్ది. మరీ చిన్నది అయిపోయింది డ్రెస్, కట్ చేసి లైనింగ్ అంతా కట్ చేసి ఇంకేట్ లేదు, మోకాల కన్నా పైకి వచ్చింది అది.
చెమటలు ఎందుకు ఎక్కిపోతున్నావు అయితే?
ఫ్యాన్ ఆపేసాను,
గొడవ ఇంక బోల్ టైం ఉంది, ఎప్పుడు చెమటలు ఎక్కిపోతే ఎలాగా?
ఎండగా ఉంది ఒక
అలాగే ఫ్రెండ్స్ ఒకసారి చిన్నది ఏం లేదు, మన వీడియో ఎక్కడి వరకు వెళ్తుందో తెలుసుకోవాలని సరదా పడుతున్నాము. అందుకోసమే నవ్య చూసిన వాళ్ళు దయచేసి ఏమనుకోకుండా మీ ఊరి పేరు, మీ జిల్లా పేరు, కొద్దిగా అదే మీ స్టేట్ కానీ కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, సరదాగా, అంతకుమించి ఇంకేం లేదు.
కామెంట్స్
ఓకేనా? ఎంతవరకు ఏ స్టేట్ వరకు వెళ్తుందో ఎక్కడి వరకు వెళ్తుందో చూద్దామని చెప్పేసి. ఓకేనా? దయచేసి కొంచెం సహకరించండి. ఓకేనా?
చిన్న బండితో ఉంటుంది కదా, షాప్కి వచ్చాము. తండ్రి కొడుకులు చూడండి పల్లుడి దగ్గర ఎలా నిల్చున్నారు. ఆడు పైకి ఎక్కేసాడు.
రంగులమయంగా కలకలలాడిపోతాడు ఇద్దరు, రంగు రంగులు మారుతుంది మనకు అక్కడ లైటింగ్స్ కదా. ఓ ఐసీ తింటావా? ఐసీ తింటావు? ఓకే. మేము వచ్చాము. లైనింగ్లో నేను అనుకుని కొనేసుకున్నాను. రాగాన ఇదిగోండి అక్కడ రాగాన అంటున్నాను ఏంటి ఫలుడా తిన్నాము. బుజ్జిగడికి నాకు ముగ్గురు అలా షేర్ చేసుకొని తిన్నాము సరదాగా. ఒక 2 ఫలుడాలు తీసుకొని, అడికి బాదం ఐస్ క్రీమ్ మిక్సింగ్, ఇతనికేమో డ్రై ఫ్రూట్తో ఫలుడా ఒకటి తీసుకున్నారు. ఇంకా రాగానే ఇంకా రైస్కి అయితే బయట కూడా అన్నం ఉడుకుతుంది, ఇటు పక్క చారు అయితే మరుగుతుంది. సిమ్లో పెట్టేసి చేస్తున్నాను. ఇప్పుడైతే ఈ రెండు అయినప్పటికల్లా ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను, ఎందుకంటే మిల్ మేకర్ కర్రీ వండుతాను ఇప్పుడు. ఇంకా దాని గురించి కొద్దిగా మిల్ మేకర్ నానబెట్టాను, లైట్గా నానబెట్టామనుకో కూర ఉడుకుతుంది. అలాగే మనం నీళ్ళు వేయాలి, వెంట ఉల్లిపాయలు టమాటాలు ఉడకడానికి ఉల్లిపాయలు వేయాలి కదా మనము, ఇలాగ ఉడుకుతుంది. మిల్ మేకర్కి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేస్తాను. ఈలోగా ఇవి నానతాయని, ఇవి ఎక్కువ నానబెట్టక వేడి నీటిలో నానబెడతారు కానీ నాకు ఇష్టపెట్టుకోను. ఉల్లిపాయలు వేగినంతసేపు ఇవి నానతాయి కదా, మరి ఎలాగ మన కర్రీకి కంపల్సరిగా మనం వాటర్ అయితే వేయాలి కాబట్టి నేను ఎక్కువ వేడి నీటిలో ఉడకబెట్టను. ఇదిగోండి ఉల్లిపాయలు వేగాయి కదా, టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాను నేను. అన్నీ వేసుకున్నానండి, ఉప్పు కారం పసుపు గరం మసాలా కూడా వేసేసాను. కొంచెం గ్లాసు నీళ్ళు వేసేసుకొని అలా మూత పెట్టుకుంటే అలా చక్కగా ఉడికిపోద్ది.
హాయ్ ఫ్రెండ్స్, నీట్గా దూకుంటున్నాను నవ్య.
అది ఎగిరిపోతుంది జుట్టు చూడు,
నీకు చెప్పాను చిన్న తాడు కట్టమనే.
ఎక్కడ ఇలా ఏలబడ్డట్టుగా.
మన ఊహి చూడండి ఎలాగ ఆపేస్తాడు. వద్దా? ఇదిగోండి వేడి వేడి చారు వండింది, అన్నం వండింది, కూర ఎటు వండిందో లేదో. ఓహో, మిల్ మేకర్ల కర్రీ. ఓకేనా? పక్కన ఐస్ కూలింగ్ వాటర్.
వాటర్ బుజ్జిగడికి వాటర్, ఇదో బాటిల్ సేఫ్టీకి పట్టుకున్నాను, అయిపోయింది ఇదే. ఇప్పుడు భోజనం
ఓకే, ఇదండి మా లాగ్ ఈరోజు. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అమూల్యమైన కామెంట్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
గంట సింబల్ కూడా టక్ నొక్కండి, సౌండ్ వచ్చి మోత మోగినట్టుగా.
అదే Okay, thank you.
Okay, bye, good night.